ఏపీ వ్యాప్తంగా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయి. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డు రూపురేఖలు మార్చేందుకు ప్రభుత్వం కసరత్తు. నవ దంపతులకు కొత్త కార్డులు కూడా ఇవ్వబోతున్నారు. త్వరలో దరఖాస్తుల స్వీకరణ. రాష్ట్రంలో నవ దంపతులకు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పించే దిశగా ఆన్లైన్ పోర్టల్ తెరవనుంది. దీంతో పాటు రేషన్ కార్డు రూపురేఖలను పూర్తిగా మార్చనున్నారు. క్రెడిట్ కార్డు తరహాలోనే క్యూఆర్ కోడ్తో వీటిని జారీ చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. జనవరి చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఈ ప్రక్రియ ప్రారంభిస్తామని పౌర సరఫరాల శాఖ అయితే చెప్పింది. ఇక రెండు లక్షల మందికి రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయి. నవదంపతుల నుంచి అందిన దరఖాస్తులు సుమారు డెబ్బై వేలకు పైగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మార్పులు చేర్పులు కూడా కలిపితే రెండు లక్షల రేషన్ కార్డులు ఇవ్వాల్సి వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. అంటే రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డులు సుమారు ఒకటి పాయింట్ యాభై కోట్లకు చేరే అవకాశం ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన రేషన్ కార్డులు వైకాపా రంగుల్ని పోలి ఉన్నాయి. జగన్ బొమ్మతో వచ్చారు. వాటిని సమూలంగా మార్చివేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. క్రెడిట్ కార్డును పోలి ఉండేలా దీన్ని డిజైన్ చేయించారు. క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు తెలిసేలా రూపొందించారు. సీఎం చంద్రబాబు ఆమోదం తర్వాత కార్డుల జారీ ప్రక్రియ మొదలవుతుంది. గత ఏడాది డిసెంబర్లోనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభించాలని, సంక్రాంతికి కొత్త కార్డులు ఇవ్వాలని చెప్పేసి ప్రాథమికంగా కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అధికారులు రెవెన్యూ సదస్సులో నిమగ్నం అవడం, ధాన్యం కొనుగోలు అక్కడ ముమ్మరంగా సాగుతుండటం కార్డులకైతే దరఖాస్తులు తీసుకునే ప్రక్రియ వాయిదా వేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల వ్యవస్థ అస్తవ్యస్తంగా మా తయారైంది. దరఖాస్తు చేసుకున్న వెంటనే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ఆర్భాటంగా ప్రకటించిన కొద్ది రోజులకే దాన్ని పక్కన పెట్టారు. ఆరు నెలలకు ఒకసారి ఇస్తామంటూ తిరకాసు పెట్టారు. రాష్ట్రంలో కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు ఏడాది ఏడాదిగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. కుటుంబ సభ్యుల పేర్లు మార్పులు చేర్పులు కూడా అనుమతించలేదు. దీంతో వేలాది మంది ప్రభుత్వ పథకాలకు సంబంధించి అర్హత సాధించలేకపోయారు. ఇదే సమయంలో ఆన్లైన్ దరఖాస్తుల విధానం నిలిపివేశారు. వీటన్నిటికీ పరిష్కారం చూపే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తూ ఉందన్నమాట. సో చూశారు కదా, కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి, అదేవిధంగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. దాంతోపాటు పాత రేషన్ కార్డులు అన్నీ తీసేసి వాటి ప్లేస్లో మనకి ఏటీఎం కార్డులు ఉంటాయి కదా, ఆ తరహాలో మనకి కార్డులు అయితే రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.